నమస్తే, welcome to aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే కిషోర్ గారు.
నాగార్జున గారు, నిన్న ఇదే టైంకి మనం ప్రమాణ స్వీకారం గురించి మాట్లాడుకున్నాం.
అవును,
మరి అదృష్టం దురదృష్టం ఈరోజు ఇదే టైంకి ప్రమాణ స్వీకారం తర్వాత జరుగుతున్న వివాదాల గురించి అయితే మాట్లాడాల్సి వస్తుంది.
అదే.
ఈ సంతకాల గోలేంటి సార్?
ఉమ్,
చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం అయిపోయింది, ఏ సంతకాలు, ఎక్కడ సంతకాలు, మొదటి సంతకం ఏది, రెండో సంతకం ఏది, మూడో సంతకం ఏది అని చెప్పేసి అప్పుడే తగులుకోవడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ కొంతమంది అయితే మోసగాడంటే ఆంధ్రప్రదేశ్లో మోసగాడి పేరు చంద్రబాబుగా మార్చుకోవాలి, మోసగాడు బాబు అని అప్పుడే హ్యాష్ ట్యాగ్ ఒకటి తయారు చేసి తిప్పడం అంటూ మొదలుపెట్టారు.
ఉమ్. Very good.
అంటే మనకు సహజంగా విశ్లేషకులు కానీ లేదంటే ఎవరైనా సరే చెప్పేది ఏంటంటే, ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం ఒక ఆరు నెలలు టైం ఇచ్చా ఇవ్వాలి, ఇచ్చిన తర్వాత విమర్శ మొదలు పెట్టాలి. హనీమూన్ పీరియడ్ వాళ్ళు కూడా అసలు ఏమి ఎక్కడున్నాయో ఏంటో, లెక్కలేంటో, బొక్కలేంటో, డొక్కలేంటో తెలుసుకోవాలి, టైం ఉంటుంది అని చెప్పేసాను.
అవును.
అరే ఇరవై నాలుగు గంటలు కూడా గడవక ముందే ప్రమాణ స్వీకారం చేసినటువంటి గంట రెండు గంటలను ఏ సంతకాలు అంటూ ఒక బ్యాచ్ అయితే మొదలుపెట్టింది. ఇది సహేతుకమేనా? నిజంగానే సంతకాలు పెట్టకుండా చంద్రబాబు మోసం చేశాడు?
ఉమ్. కిషోర్ గారు, మనకి తెలుగులో ఒక సామెత ఉంది, బిడ్డ పుట్టినా ఇంకా పురిటి వాసన పోలేదన్నట్టుగా. వివాదాలు ఈ ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ గడిచిందే నడిచిందే ఈ వివాదాల మీద. వివాదం లేని రోజు ఎక్కడుందో చెప్పండి. సో ఇక వివాదాలకి ఫుల్ స్టాప్ పడి ప్రజాపాలన మొదలవబోతున్నప్పుడు ఏంటంటే వాళ్ళకున్న అలవాటు పోదు కదా. సో కాబట్టి విమర్శించడం అనేటువంటిదే వాళ్ళ వృత్తి ప్రవృత్తి, దాన్ని మనం ఏం చేయలేం. అయితే హిందూ ధర్మం పట్ల, హిందువుల యొక్క భక్తి ప్రవృత్తుల మీద అవగాహన లేనటువంటి వాళ్ళు చేసేటువంటి విమర్శలకి మనం వాళ్ళని చూసి జాలిపట్టం తప్పితే మనం ఏం చేయలేం. కలియుగ దైవం అనేటువంటి వెంకటేశ్వర స్వామి ఆంధ్ర ప్రజలందరికీ కూడా ఆయన ఇలవేల్పు. ఏ కార్యక్రమం చేయాలన్నా ఏది చేయాలన్నా ముందు ఆయనకి నమస్కారం చేసుకొని మొక్కుకోనో లేకపోతే ఏదో చేయి చేయటం అనేది మన సంప్రదాయం. పైగా చంద్రబాబు నాయుడు గారి ఇలవేల్పు, నా ఇలవేల్పు వెంకటేశ్వర స్వామి అని అనేక సందర్భాల్లో చేశారు. మనకి ఎలక్షన్ ప్రచారం మొదలుపెట్టినా, ఎలక్షన్ ప్రచారం అయిన తర్వాత అయినా, ఎలక్షన్స్ అయిన తర్వాత అయినా దర్శించుకోవటం అనేటువంటిది ఆయనకి ఆనవాయితీగా వస్తున్నటువంటిది. సో నిన్న ప్రమాణ స్వీకారం చేశారు, రాత్రి వెళ్ళారు, దర్శనం చేసుకున్నారు, ఇవాళ వస్తున్నారు, సాయంత్రం వాళ్ళు మీటింగ్ ఏదో పెట్టుకుంటున్నారు, శాఖల కేటాయింపు అనేటువంటిది ఉంది,
మళ్ళీ మధ్యలో కనకదుర్గమ్మ టెంపుల్లో కూడా విజయవాడ ఇంద్రకీలాద్రి దర్శించుకుంటారని తెలుస్తుంది.
టెంపుల్ విజిట్ ఉంది. ఇరవై నాలుగు గంటలు కూడా ఓపిక పట్టలేకపోయారు అంటే ఇంకా వీళ్ళని ఏమనుకోవాలి? విఘ్నత కలిగినటువంటి ఎవరైనా సరే ఆరు నెలల పాటు మీరు అన్నట్టుగా ఒక హనీమూన్ పీరియడ్ అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే కాలు చేయి కూడా తీసుకొని అసలు వ్యవస్థల మీద పట్టు తెచ్చుకోవడానికి, ఎందుకంటే వ్యవస్థలను విధ్వంసం చేశారు కదా.
మీ ఫైళ్లలోకి వెళ్తే అక్కడ కట్లపాములు ఉన్నాయో, అనకొండాలు ఉన్నాయో, తాసుపాములు ఉన్నాయో ఏం అర్థం కావట్లేదు. పైకి కనపడుతున్నది పదకొండు లక్షలు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు అంటున్నారు, కానీ అసలు లోతులోకి దిగితే అది ఊబా బావా ఏమి తెలిసేటువంటి పరిస్థితి లేదు. ఇలాంటి సందర్భంలో ఇరవై నాలుగు గంటలు కూడా గడవక ముందే హడావుడిగా చేసేసి మీరు చేయలేదు అంటాం ఏంటంటే వాళ్ళ దివాళా కోరుతనాన్ని వాళ్ళు ప్రూవ్ చేసుకోవటమే. ఆయన చెప్పింది ఏంటి? రెండు ఫైళ్ల మీద సంతకం చేస్తానన్నాడు. మొట్టమొదటిది మెగా డిఎస్సి, రెండవది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు. ఇవి ఒకరోజు ఆలస్యం, ఒకరోజు ఆగి చేసినంత మాత్రాన ఎవరికి ప్రజలకు ఉరిపడిపోయే సమస్య ఏం లేదు. అక్కడ సంతకం పెట్టిన తర్వాత దానికి ఒక ప్రొసీజర్, ప్రాసెస్ ఉంటుంది. ఈ రెండే రెండు కూడా కాకుండా అదనంగా ఇంకొక మూడు సంతకాలు కూడా పెడతా అన్నాడు ఆయన. ఏంటది? నాలుగు వేలు ప్లస్ మూడు వేలు, ఏడు వేల రూపాయలు పెన్షను. అది యాక్చువల్గా ఎప్పుడు ఇస్తా ఉన్నారు? జూలై ఒకటో తారీఖు నాడు ఇవ్వాల్సినటువంటిది అది. దానికి ఇప్పుడు సంతకం చేస్తానంటున్నాడు. ఇంకొకటి అన్నిటికంటే ముఖ్యమైనది, మీరు పేద ప్రజల నోటు దగ్గర కూడు తీసేశారు చూసారా, అన్న క్యాంటీన్లు మూసేసి, దాన్ని మళ్ళీ పునరుద్ధరిస్తానని చెప్పేసి దాని మీద నాలుగో సంతకం పెడతానన్నారు. ఐదో సంతకం వచ్చేసేసి మనకి
Skill census.
Skill census. మీకు ఇది బాగా గుర్తుంటే ఇండియా టుడే రాజ్దీప్ సర్దేశాయ్ ఇంటర్వ్యూ చేసినప్పుడు కులాల వారీగా కులగణన కాదు మనకు కావాల్సింది, స్కిల్ సెన్సెస్ కావాలి అన్నప్పుడు ఆ మాట చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి రాగానే నమస్కారం చేశాడు.
అవును.
మీరు కాస్త ఆ ఇంటర్వ్యూ కనుక గమనిస్తే ఏ రాజకీయ నాయకుడు భారతదేశంలో ఇంతవరకు స్కిల్ సెన్సెస్ కావాలని అడగలేదు. సో ఫస్ట్ టైం ఆయన స్కిల్ సెన్సెస్ కావాలి, క్యాస్ట్ సెన్సెస్ కాదని ఆ ఫైల్ మీద ఆయన ఐదో సంతకం పెట్టబోతున్నాడు. సో మీరు రెండింటి మీద పెట్టలేదని అడుగుతుంటే ఆయన ఒక రోజుగా ఆలస్యంగా ఐదింటి మీద పెడుతున్నాడు. అంటే ఏంటి, మిమ్మల్ని దేంతో కొట్టినట్టు అనాలి?
అవును అవును. ఇప్పుడు మొదటి సంతకాలు మొదటి రోజే పెట్టాలని, ప్రమాణ స్వీకారం అయినట్టు వెంటనే పెట్టాలని వాళ్ళకేదో సెంటిమెంట్లు ఉన్నాయి,
రూల్ ఏమన్నా ఉందా రాజు? అవును, అంటే గతంలో
దేవుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాతే బాధ్యతలు స్వీకరించాలని.
రెండు మూడు సందర్భాల్లో ఒకసారి రాజశేఖర రెడ్డి గారు, అలాగే జగ చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా ఏదో మొదటి సంతకం ఒకటి పెట్టాడు. ఇలా ఒక ఆనవాయితీగా అంటే ప్రమాణ స్వీకారం కాగానే పెట్టడం అనేటువంటిది అది ఒక దీని కింద ఉంది. మరి అంటే వాళ్ళు మనం అనకూడదు కానీ ఇక్కడ మతాల పరంగా తీసుకురావటం కాదు, కానీ వాళ్ళు ఫాలో అయ్యేటువంటి మతం పద్ధతి వేరు కాబట్టి వాళ్ళ పద్ధతి వాళ్ళకు ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారికి ఒక పద్ధతి అంటూ ఉంది. ఆయన అది కాకుండా ప్రమాణ స్వీకారం చేయగానే ఏ మాల్దీవ్స్కో లేకపోతే అమెరికాకో ఏదన్నా విహారయాత్రకి వెళ్తే మీరు విమర్శించారంటే అర్థం ఉంది. భగవంతుడి దగ్గరికి వెళ్ళి భగవద్ దర్శనం చేసుకున్నా కూడా విమర్శిస్తున్నారంటే మీరెంత భావదారిద్ర్యంలో కొట్లాడుతున్నారు, కొట్టుకుంటున్నారు అనేటువంటిది మీ యొక్క వీక్నెస్ని మీరు బయట పెట్టుకోవటమే కానీ ఇది కాదు. అల్టిమేట్గా ఏంటి, ప్రజలకి మేలు జరగాలి. మీరేమన్నారు, మేము మూడు వేలు ఇవ్వటమే గగనం, చంద్రబాబు నాయుడు వస్తే నాలుగు వేలు ఎలా ఇస్తాడు అని చెప్పేసి అని మీరు నమ్మొద్దు చంద్రబాబు నాయుడిని అన్నారు. ఆయన ఏమన్నాడు, మూడో ఫైల్ దాని మీదే సంతకం పెడతాను, మీరు ఆపినటువంటి మూడు నెలలు ఏదైతే ఉందో అది కూడా కలిపి నాలుగు మూడు ఏడు వేలు ఇస్తానని చెప్పేసి అని పెట్టబోతున్నాడు. సాయంత్రం ఈ ఐదు ఫైళ్ళ మీద సంతకాలు పెట్టిన తర్వాత మీ నోరు మొహము రెండు ఎక్కడ పెట్టుకోవాలి మీరు? అంటే వీళ్ళు చేసే పనుల మూలాన విశ్లేషకుల్లాగా ఉన్నటువంటి మాకు కూడా కొంత విసుగొస్తూ ఉంది. ఇప్పుడు కొంతన్న కామన్ సెన్స్, మనుషుల్లాగా ఆలోచించేటువంటి తత్వం లేకుండా మరీ ఆటవికంగా పాశవికంగా మాట్లాడి ఆలోచన విధానం బార్బేరియస్ బార్బేరియన్ థింకింగ్లోకి వెళ్ళిపోతూ ఉంటే మీకు ఇప్పటికీ కూడా ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పదకొండుకే మిమ్మల్ని పరిమితం చేసినప్పటికీ కూడా కొన్నాళ్ళన్నా రెస్ట్ తీసుకోండి.
అదే కదా.
సిగ్గుతోటి తలదాచుకొని ఎక్కడన్నా కొంతమంది కనపడకుండా కొన్నాళ్ళ పాటు దాక్కోండి. కనీసం ఒక నెల తర్వాత సిగ్గులేని మొహాలతోటి మళ్ళీ వచ్చి మాట్లాడతారు. ఇప్పుడు ఫస్ట్ టైం నా లైఫ్లో నేను పరుషంగా మాట్లాడుతాను, ఎందుకంటే ఇలాంటి వాళ్ళని చూస్తే అలా మాట్లాడాలనిపిస్తుంది.
పైగా కొంతమంది మీరు గమనించారో లేదో సోషల్ మీడియాలో అప్పుడే మొదలుపెట్టారు. ఏంటంటే చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే, ఇంకా పాలన మొదలుపెట్టిన వెంటనే అప్పులు జగన్మోహన్ రెడ్డి ఇన్ని చేశాడు, దీంట్లో ఇంత దీంట్లో ఇంత ఈ రకంగా ఉందని చెప్పేసి శ్వేతపత్రాలు ఇవ్వటం మొదలు పెడతాడు మిమ్మల్ని మోసం చేయడానికి అని చెప్పేసి. అంటే ముందే ఒక మైండ్ గేమ్, నాకు నాకు తెలిసి అది ముందే మైండ్ గేమ్.
అంటే వీళ్ళు చేసిన
ఒకవేళ అయినా ఆల్రెడీ అర్థం ప్రజలందరూ కోరుకుంటుంది అదే కదా, ప్రభుత్వంలో ఎవరైనా అధికారంలోకి వస్తే అసలు నువ్వు పరిపాలన మొదలుపెట్టేలోగా అసలు అక్కడ పరిస్థితి ఏంటో ముందు మాకు చెప్పు, ఎండింగ్లో నువ్వు దాన్ని మరి మెరుగుపరిచావా తగ్గించావా ఇంకా అధఃపాతాళానికి దిగజార్చావా అనేది మేము డిసైడ్ చేసుకుని ఓటేస్తాం అనేది కదా.
అంతే, దాన్ని బట్టి కదా నీ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఉండేది.
ఇప్పుడు ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ కూడా ఇవ్వకూడదనేటటువంటి విధంగా మైండ్ గేమ్.
అదే, ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులు ఏంటనేటువంటిది వాళ్ళకి బాగా తెలుసు కదా. ఇప్పుడు తెలంగాణలో చూసాం, అంతా బాగుంది అంతా బాగుంది, అసలు మేము ధనిక రాష్ట్రం ధనిక రాష్ట్రం అని చెప్పేసి అని బీఆర్ఎస్ పాలన వదిలిపెట్టి వెళ్ళిన తర్వాత ఇవాళ జుట్టు పీక్కుంటున్నాడు రేవంత్ రెడ్డి గారు, ఏం చేయాలో తెలియక. ఒక్క విద్యుత్ సంస్థల బకాయిలే ఇరవై ఎనభై రెండు వేల కోట్లు ఉన్నాయంటే మిగతా విషయాలన్నీ ఎలా ఉన్నాయనేది ఇంకా తవ్వుతున్నారు వాళ్ళు. అలాగే మీరు వ్యవస్థలన్నీ ఛిద్రం చేసి ఎక్కడెక్కడి నుంచి అప్పులు తెచ్చారో కూడా అర్థం కావట్లేదు. విశాఖపట్నం కలెక్టరేట్ని తాకట్టు పెట్టారు, సచివాలయాన్ని తాకట్టు పెట్టామంటున్నారు. ఇవి ప్రెస్ ద్వారా బయటకు వచ్చిన కొన్ని మాత్రమే, తెలియకుండా ఇంకెన్ని ఉన్నాయో. కాబట్టి ఇవన్నీ బయటికి రావడానికి ఏంటంటే ఈ బొస్తే వాళ్ళ కొంప ఎక్కడ మునుగుతుందో అవన్నీ ప్రజల ముందు చేస్తే ఈ ఉన్న కాస్త ఆదరణ కూడా ఎక్కడ పోతుందో అనేటువంటి కంగారులో నుంచి వచ్చే మాటలే కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి అర్థమైపోయిందండి. నిన్న ప్రమాణ స్వీకారం చూసిన తర్వాత ప్రధానమంత్రి మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కలిసి ఆ ప్రమాణ స్వీకార ఉత్సవం జరిగినటువంటి పద్ధతి చూసిన తర్వాత రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్నాయని కాస్త కామన్ సెన్స్ ఉన్న ప్రతి మనిషికి అర్థమైంది. ఇక మరీ బులు కళ్ళజోళ్ళలో లేకపోతే ఇవన్నీ పెట్టుకున్నటువంటి వాళ్ళకి మనం ఏం చెప్పలేం. కానీ సో అలాంటిది జరగటం ఇష్టం లేనటువంటి కొన్ని శక్తులు ఏదో చెప్తారు చూసారా, ముందుగానే తుమ్మటం, లేకపోతే అశుభం జరుగుతుందని ముందుగానే ఊహించటం.
<laughs>
నిన్న ఒక ప్రముఖ ఛానల్లో ఒక ప్రముఖ యాంకర్ ఇలాగే మాట్లాడబోతే జనసేనకు సంబంధించిన ఒక నాయకుడు left and right left and right ఇచ్చాడు.
Bolisetti Bolisetti Srinivas
అసలు పెళ్ళయింది నిన్న అయితే మీరు ఎన్నాళ్ళు కలిసి ఉంటారు, విడాకులు ఎప్పుడు తీసుకుంటారు, మిమ్మల్ని నమ్మొచ్చా, మిమ్మల్ని ఇది చేయొచ్చా అని అడుగుతున్నారంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి?
<laughs> అది పె పెళ్లిపేటల మీద ఉన్న వాళ్ళని పట్టుకుని అడుగుతావా? <laughs>
అది కామన్ సెన్స్ కదా. కామన్ మ్యాన్ నీ దాకా వచ్చి అడగలేకపోవచ్చు, కానీ ఒక నాయకుడు నా ప్రశ్న వేసినప్పుడు మీ ఇంట్లోనే మీ బిడ్డకే పెళ్లి జరిగిందనుకోండి, మీ కూతురుకో కొడుక్కో, ఎవరైనా ఒక స్ట్రేంజర్ వచ్చి మీ ఇద్దరు ఎన్నా ఎన్నాళ్ళు కలిసి ఉంటారు, విడాకులు తీసుకునే అవకాశం ఉందా లేదా, ఎప్పుడు విడాకులు తీసుకుంటారంటే ఎలా ఉంటుందండి?
అవును.
ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని నాశనం చేయడంలో వీళ్ళ పాత్ర అనేటువంటిది ఏదో చెప్తారు చూసారా, తిలా పాపం తలా పీడికడని, ఎవరి పాపం ఎవరి చేయి వాళ్ళు వేసి ఆంధ్ర రాష్ట్రం విధ్వంసానికి.
బహుశా అందుకే నేను ఇటువంటి పరిస్థితి ఉండకూడదనేను, లేదా గత ప్రభుత్వ హయాంలో తమ మీద పెట్టినటువంటి ఆంక్షలు ఇబ్బందుల వల్లనేమో కొన్ని ప్రముఖ ఛానల్స్ని కేబుల్ ఆపరేటర్లే స్వచ్ఛందంగా బంద్ చేసిన పరిస్థితి. అది రిజల్ట్ వచ్చిన మరుక్షణం.
అవునండి.
సరే, ఇప్పుడేదో గవర్నమెంట్లోకి వచ్చారు, ప్రమాణ స్వీకారం చేశారు, బాధ్యతలు స్వీకరించిన తర్వాత వీళ్ళు ఏదో ఒత్తిడి పెట్టి ఇది చేయటం కాదు. రిజల్ట్ వచ్చినటువంటి మరుక్షణం నాలుగో తారీఖు సాయంత్రానికే చాలా ఛానల్స్ని కొంతమంది కేబుల్ ఆపరేటర్లు స్వచ్ఛందంగా బంద్ చేశారంట.
దీన్ని కిషోర్ గారు, మనం ప్రభుత్వాల పనితీరు ఎలా ఉందంటానికి ఇదే ఉదాహరణ. మీరు వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి,
అంటే నా నాకు తెలిసి నా ఉద్దేశం ప్రకారం నేను నేను చెప్తాను, అది మీ మీ అభిప్రాయం కూడా చెప్పండి. వాళ్ళు బంద్ చేసింది కూడా సరే తెలుగుదేశం మీద జనసేన మీద అవ్యాజ్యమైన ప్రేమతో అయితే నేను అనుకోవట్లేదు.
అవును అవును
గతంలో ప్రభుత్వం గత ప్రభుత్వం వాళ్ళ మీద పెట్టినటువంటి ఇబ్బందులు కానివ్వండి, ఆంక్షలు కానివ్వండి, వాళ్ళ చేత బలవంతంగా చేయించిన కొన్ని పనుల వల్ల వాళ్ళు హర్ట్ అయిపోయే సమయం కోసం వేచి చూసి అదను చూసి దెబ్బ కొట్టారో అనిపిస్తుంది నాకైతే.
ఖచ్చితంగానండి. ఎందుకంటే వాళ్ళు స్వతంత్రంగా ప్రజలు ఏది కోరుకుంటున్నారో ఆ ఛానల్స్ని ఇస్తేనే వాళ్ళకి పది రూపాయలు వచ్చేది.
ఖచ్చితంగా.
ఒక సందర్భంలో కొన్ని ఛానల్స్ రాకపోతే నేనే ఫోన్ చేసి వాళ్ళని తిట్టిన సందర్భాలు ఉన్నాయి. ఏంటయ్యా మీ పరిస్థితి ఏంటి, తమాషాగా ఉందంటే వాళ్ళు ఎంత బాధపడ్డారంటే, సార్ మా చేతిలో ఏమి లేదండి, ఏమన్నా చేసామంటే వైర్లు.
అవును, ఈరోజు ఆప్షన్ ఉంది కదా. ఇప్పుడు ఈరోజు మనం మన కేబుల్ టీవీలో మనకు నచ్చిన ఛానల్ రాలేదంటే పీకేసి వెంటనే డిటిహెచ్ఎల్ తెచ్చుకొని పెట్టుకునే ఆప్షన్ చాలా మందికి ఉంది.
అంటే కిషోర్ గారు, డి డిటిహెచ్లు సెల్ ఫోన్లో మనం ఆన్లైన్ చూసుకోవటం అనేది ఈ రెండు మూడు సంవత్సరాలుగా ఎక్కువైంది.
అవును.
అంతకుముందు కేవలం మనకి ఎంటర్టైన్మెంట్ రావాలి అంటే ఇది రెండు వేల పంతొమ్మిదిలో తొంభై శాతం మందికి కేవలం కేబుల్ టీవీనే ఆధారం. ఇవాళ మీకు వాళ్ళని నిషేధించినా ఇంకోటి చేసినా కానీ పెద్ద ఫరకేం పడదు, ఇంపాక్ట్ ఏమి ఉండదు.
<laughs>
ఎందుకంటే మీరు అన్నట్టు డిటిహెచ్లో చూసుకోవచ్చు, సెల్ ఫోన్లో ప్రతి ఛానల్ లైవ్ వస్తూ ఉంది.
అవును.
కానీ వాళ్ళు పొరపాటున మీకు నచ్చని ఛానల్ చేస్తే మీరు వైర్లు కట్ చేసిన సందర్భాలు, ఆఫీసుల మీద దాడి చేసిన సందర్భాలు, ఇవన్నీ వాళ్ళకి గుర్తున్నాయి. కాబట్టి ఏ ప్ర ప్రభుత్వం మారగానే ఎవరూ చెప్పకుండానే వాళ్ళ కడుపు మంటను ఆ రూపంలో తెలియజేశారు.
Yes, right.
అది ప్రజాగ్రహం ఎట్లా ఉంటుందంటే అలాగే ఉంటుంది. కాబట్టి నిర్బంధంతో తొక్కి పట్టాలి. మీరు చరిత్రలో ఎవరినైనా తీసుకోండి, ఏ నియంత ఎక్కువ రోజులు లేడండి. అతని కాని రోజున బంకర్లో దాక్కున్నారు, ఉరిశిక్షలు పడ్డారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. చరిత్ర ఎంత చెప్తున్నా కూడా ఏం నేనొక్కడిని మానవాతీతుడిని, నేను ఏదో చేయగలుగుతా ఉంటారు, అది పిచ్చి భ్రమ అనేటువంటిది మరొకసారి మనకి ప్రూవ్ అయింది.
రుజువు.